శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి. అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం. ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో పన్నెండు గళ్ళు ఉంటాయి. ఈ పన్నెండు గళ్ళలో ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వేయాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ముందుగా మేషరాశి వారికి కుజుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. మొట్టమొదటగా కుజగ్రహము అనేటువంటిది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దీర్ఘ వ్యాధులకు కారకుడు అవుతుంటాడు. సంతానం లేకపోతే మనం ఏం చేస్తామంటే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయండి అని, లేదా కందులు దానం చేయండి అని, వివాహం కాకపోయినా సరే కందులు దానం చేయండి అని చెప్తూ ఉంటారు. అటువంటి కుజుడు మేషరాశి వారికి లగ్నంలో ఉంటే కనుక దేహదారుణ్యం దృఢంగా ఉండి ఐదు ఫీట్ల వరకు ఎదుగుదల ఉండి, వారు మాట స్పష్టతగా ఉండి, వారు అనుకున్నటువంటి గమ్యస్థలాన్ని నేరుగా చూడడం అనేటువంటిది కుజుడు లగ్నంలో ఉండడం వల్ల మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి సూచన. ఇదే మేషరాశి వారికి కుజుడు ద్వాదశంలో ఉండడం వల్ల అనుకున్నటువంటి పనులను అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. ఇదే కుజుడు ఐదవ స్థానంలో ఉంటే కనుక మేషరాశి వారికి అనుకున్న అమ్మాయితో వివాహం జరగడము, అదేవిధంగా మీరు ఎలా అయితే భార్యను కావాలనుకుంటున్నారో, ఏ విధంగా అయితే వరుడు మీకు కావాలి అని అనుకుంటున్నారో ఆ లక్షణాలు ఉండేటువంటి వారు లభించడం జరుగుతుంది. మేషరాశిలో వారికి కుజుడు ఎనిమిదో స్థానంలో ఉండడం వల్ల ఆకస్మికమైన ధనలాభం కానీ, లేదా తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ధనాన్ని కానీ మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశం ఎనభై నాలుగు శాతం కలుగుతుంది. ఇదే కుజుడు పన్నెండో స్థానంలో ఉంటే కనుక అతనికి అనారోగ్యము అనేటువంటి మాట లేకుండా చికాకులుగా ఉన్నా సరే ఒక ట్యాబ్లెట్తో సరిపోయేటువంటి వ్యాధులే కానీ ఆపరేషన్లు పడేటువంటి అవకాశం ఉండదు. ఇక మిగిలినటువంటి స్థానాల్లో కుజుడు ఉంటే ఏమవుతుంది గురువుగారు అనేటువంటి విషయానికి వస్తే, ఆ మిగిలినటువంటి స్థానాల్లో కుజుడు ఉండడం వల్ల మిమ్మల్ని లాభపరచడు, అదేవిధంగా నష్టపరచకుండా సమతుల్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఆర్థికంగా మీరు ఒక చోట తెచ్చుకోవడం, మరో చోట ఇవ్వడం, అదే సమానంతమైనటువంటి వ్యవస్థని కొలుచుకుంటూ ఉంటారు. అంటే మీకు వచ్చేది మీరు ఖర్చు పెట్టేది రెండూ కూడా సమతుల్యమైనటువంటి వ్యవస్థని నడుపుతూ ఉంటుంది. విద్యార్థులకు మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు కుజుడు అనేటువంటి అతను తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి స్థాయి అనేటువంటిది మారుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క కుజగ్రహము ఏడో స్థానంలో ఉండడం వల్ల భర్తకు వచ్చేటువంటి ప్రమాదాలు కానీ భార్యకు ప్రమాదాలు కానీ ఎక్కువ జరిగేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుజుడు నాలుగో స్థానం నుంచి ఎనిమిదో స్థానానికి కానీ మారినట్లయితే, అంటే ప్రతి ఉగాదికి కూడా వచ్చేటువంటి ముందు మకర సంక్రమణలో రవి సంక్రమణ జరిగినప్పుడు గ్రహ సంచారాలు జరుగుతూ ఉంటాయి. వాటి యొక్క ప్రభావం ఉగాది తర్వాత నుంచి బయటపడుతూ ఉంటుంది. అందుకనే ఉగాదికి ప్రామాణికంగా పంచాంగ శ్రవణం చేస్తారు. విద్యార్థులు కానీ నాలుగో స్థానం నుంచి ఎనిమిదో స్థానానికి కుజుడు తరలి వెళ్ళడం వల్ల విదేశ యాగం అనేటువంటిది ఏర్పడుతుంది. ఉన్నతమైనటువంటి ఆలోచన, అబ్బాయి ఇతను బాగా చదువుతాడు, ఇతని మీద మనం ఎంతన్నా తన తనకి డొనేషన్ చేయొచ్చు అని చెప్పి మీకు స్కాలర్షిప్లు లాంటివి ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. ఈ కుజుడు అనేటువంటి వాడు మేషరాశికి హాని చెయ్యకపోగా కాస్త లాభదాయకంగా ఉండి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పరచడానికి నేను చెప్పినటువంటి ఆ స్థానాల్లో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి కుజుడు ఎవరైతే ఈ స్థానాల్లో నేను చెప్పిన విధంగా పన్నెండో స్థానం కానీ, ఎనిమిదో స్థానం కానీ, ఐదో స్థానం కానీ, రెండో స్థానం కానీ, మొదటి లగ్న స్థానంలో కానీ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ప్రతి మంగళవారము కూడా రాహుకాల సమయంలో దీపాలు వెలిగించుకోండి. కుజ జపాన్ని ఆచరించుకోవడం అత్యంత శ్రేష్టంగా ఉంటుంది. అంతేకాకుండా మేషరాశిలో వారికి కుజుడితో కనుక శనీశ్వరుడు మిళితమయ్యి లగ్నంలో ఉంటే కనుక కాస్త ఇబ్బందిదాయకాలు కలుగుతూ ఉంటాయి. ఇది చాలా జాగ్రత్తగా మీరు ఆచరించుకుని మీ జాతక చక్రంలో నేను చెప్పిన విధంగా కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో నిర్ణయించుకోండి. పరమేశ్వరార్పణమస్తు. వృశ్చిక రాశి వారు, వృశ్చిక రాశి వారి యొక్క లగ్నంలో కుజుడు కనుక ఉన్నట్లయితే అతను ఆలోచన అధికంగా ఉంటుంది, దొరికిన దాంతో సంతృప్తి చెందుతూ ఉంటాడు. కుజుడు రెండో స్థానం కానీ, ఐదో స్థానం కానీ, ఎనిమిదో స్థానం కానీ, పన్నెండో స్థానంలో కానీ కుజుడు గురుడితో కలిసి ఉన్నట్లయితే అతనికి ఆనందానికి, సంతోషానికి, అతను సంపాదించిన సంపాదనకి నాకు ఇది సరిపోతుంది, ఇంతకు మించి ఎక్కువ ఉన్నా నేను దాన్ని బేర్ చేయలేను, నా యొక్క జీవితం ఇలా సాగిపోతే సరిపోతుంది అని చెప్పి మధ్యతరగతి వారు నడించిన వ్యవస్థలో నడుస్తూ ఉంటాడు. ఎక్కువ మొత్తం ధనం వచ్చినా అయితే నాకు వద్దు అనేటువంటి మాట అంటూ ఉంటారు. కుజుడు కనుక వృశ్చిక రాశి వారికి నాలుగో స్థానంలో చంద్రునితోటి కేతువును చూడగలిగితే అతనికి విద్యలో అద్భుతమైనటువంటి జ్ఞానం కలుగుతూ ఉంటుంది. ఏ రంగంలో అడుగుపెట్టినా మంచి ఫలితాలు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. కుజుడు వృశ్చిక రాశి వారికి ఎనిమిదో స్థానంలో గురుడు, చంద్రుడు, రాహువు, రవి కలిసి ఉన్నట్లయితే కనుక విదేశంలో ప్రఖ్యాతమైనటువంటి గౌరవం అనేటువంటి లభిస్తుంది. అంతేకాకుండా మన యొక్క దేశంలో కూడా అతను ఉన్నతమైనటువంటి గౌరవానికి అర్హుడయ్యేటువంటి అధికారం కలుగుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఇతనికి నమ్మినటువంటి కర్మ సిద్ధాంతం అనుసరించి అతని యొక్క వ్యవస్థ అనేటువంటిది మెట్టు మెట్టు మెట్టుగా పేర్చుకుంటూ వెళ్తూ ఉంటాడు. కుజుడు కనుక నాలుగో స్థానంలో చంద్రుడితో ఎనిమిదో ఇంట శనీశ్వరుని కనుక చూడగలిగితే అతనికి అనారోగ్యం అనేటువంటి మాట ఉండదు. కుజుడు మూడో స్థానంలో లేదా ఐదో స్థానంలో చంద్రుడితో కలిసి ఉన్నట్లయితే కాస్త శరీ శరీరంలో ఈ తలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం, అంటే అస్తమాన్ని మర్చిపోవడం, మైగ్రేను, లేకపోతే ఏదో తలలో ఎవరో సూదులు పెట్టి గుచ్చుతున్నట్టు ఒకానొక సమయంలో తలపోటు అధికంగా రావడం, తల గోడకేసి కొట్టేసుకోవాలా అనేటువంటి వ్యవస్థలు ఏర్పడుతూ ఉంటాయి. కుజుడు కనుక రవిని అదేవిధంగా శనీశ్వరుని చంద్రుణ్ణి కనుక కలిసి తొమ్మిదో ఇంట ఉంటే కనుక వృశ్చిక రాశి వారికి భూ సంబంధితమైనటువంటి ఆకస్మిక ధనం లభిస్తుంది. అంటే మనది వద్దు అనుకున్నటువంటి స్థలం మళ్ళీ మీకే రావడం, ఎప్పుడో మీ పేరు మీద రాసినటువంటి డాక్యుమెంట్స్ దొరకడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి కుజుడు అనేటువంటి వ్యక్తి రెండో స్థానంలో చంద్రుడు, కేతువు, రవి కలయిక ఉండడం వల్ల వ్యాపారంలో ఇప్పటి వరకు నష్టపోయాం, ఇక వ్యాపారం చేయొద్దు, ఇదే చివరి అవకాశంగా మనం ప్రయాణం చేద్దామని చెప్పి అనుకుంటారు. వారికి గోల్డెన్ ఛాన్స్గా మీ దశ తిరిగేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కుజుడు కనుక నాలుగో ఇంట చంద్రుడితో కలిసి ఉన్నట్లయితే కనుక అతనికి మానసికంగా ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి మీ మాట వింటే ఎక్కడా నష్టం జరగదు అనేటువంటి విషయం నడుస్తూ ఉంటుంది. విద్యార్థులకి వృశ్చిక రాశిలో ఉన్న విద్యార్థులకి కుజుడు రెండో స్థానంలో కానీ ఐదో స్థానంలో కానీ ఉండడం అత్యంత శ్రేయస్కరం. అయితే ఈ రెండో స్థానంలో ఐదో స్థానంలో కుజుడు కనుక శనీశ్వరునితోనూ రవితోనూ మిళితమై ఉన్నాడు అనుకోండి, కాస్త జ్ఞాపక శక్తి తగ్గి అతను వేరే వేరే వాటి మీద యావిగేషన్స్ అనేటువంటి డైవర్షన్ పెట్టేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కుజుడు వృశ్చిక రాశి వారికి మిశ్రమైన ఫలితాలు కలగజేస్తూ ఉంటాడు. కాబట్టి అద్భుతమైన ఫలితాలు మీరు ఏర్పరచుకోవాలి అనుకుంటే ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడం లేదా ఏదన్నా సర్పదేవాలయాన్ని వృశ్చిక రాశి వారు దర్శనం చేయడం చాలా మంచి విషయంగా చెప్పడం జరుగుతుంది.